హాయ్ అండి, welcome to ramakrishna tarot. ఇవి రాసేసి పెట్టంటున్నాను. ఓకే, ఏం చేస్తున్నారు? టీ తాగారా? టిఫిన్ చేసిరా? లేసిరా? ఇప్పుడే టిఫిన్ చేయరు, చేసేటోళ్ళు చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఓకే, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే శివయ్య బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అంద మీ పైన అందరిపైన ఉండాలని, నా పైన మీ పైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మెసేజ్ పెట్టమని, కామెంట్స్ పెట్టమని, free reading, off reading and seventy five percent రీడింగ్కి చాలామంది నేమ్స్ ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా నోట్ చేశాను. ఓకే, thank you అండి, thank you all అందరికీ కూడా, thank you so much. ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన ఛానల్ని ముందుకు తీసుకు తీసుకెళ్ళేది మీరు, నడిపించేది మీరు. మీ ప్రోత్సాహం ఉంటేనే అన్ని, మీది లేకపోతే ఏం లేదు. Okay, thank you, thank you so much అండి. అక్క మెల్లగా మాట్లాడుతున్నావు అని మీరు అసలే అనుకోవద్దు, జస్ట్ అంతే, కోల్డ్ అనుకోవచ్చు, లేదంటే ఫీవర్ అనుకోవచ్చు, ఇంకేదన్నా అనుకోవచ్చు, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. గట్లనే మరిగా లేట్ ఎందుకు, ఆ శివ బ్లెస్సింగ్స్ తోటి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ తోటి ముందుకు వెళ్ళిపోదాం, అంతే, ముందుకు వెళ్ళిపోదాం. ఏదన్నా సరే ఒక్క మాట మాత్రం చెప్పగలుగుతా, లైఫ్లో మీకు ఏదైనా అనిపించింది అంటే ఊరికే ఏదైనా మీ లైఫ్లో ఉండను, మా నా మాకొద్దు మాకొద్దు అన్న వాళ్ళని పట్టుకొని ఎప్పుడు ఏడవకండి ప్లీజ్. ఎవరైనా సరే మాకు ఈ రిలేషన్ వద్దు, మాకొద్దు మాకొద్దు అనుకున్న వాళ్ళని పట్టుకొని ఏడవాలని అనుకోకండి. అట్లా ఎట్ the same time ఊరికే వచ్చి అంటే మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మోసం చేసి ఎవరైతే వెళ్తారో వాళ్ళని కూడా మీరు ఎప్పుడూ నమ్మకండి, ట్రస్ట్ చేయకండి, నమ్మకండి. ఇంకోటి వచ్చేసి ఎవరైతే మంచి మాటలు చెప్తారో, తేనె పూసిన మాటలు చెప్తారో వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తారండి. వాళ్ళ మా పచ్చి అబద్ధాలు అంటే అంటారు కదా, మేడి పండు చూడు మేలు మేనుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంట. అట్లా అన్నమాట, అట్లుంటుందన్నమాట. అంత కుళ్ళు కుతంత్రాలు, ఇంకా అంత పైకంతా నటించేదంతా నటన, లోపల మాత్రం ఏముందో మనకు తెలియదు. అందుకోసమే కొంతమందిని అక్క ఎట్లా కలుస్తాం, ఎట్లా కలుస్తాం, ఎట్లయితే కలుస్తాం అని మీరు తపన పడే కంటే ఎట్లయితే మారుతారు అంటే వాళ్ళు మారరు, వాళ్ళు మారినట్టు నటిస్తారు అంతే. అది మీరు నమ్మడం మీ మూర్ఖత్వం. ఒకటి మార్చుకోవాలి అంతగా అనుకుంటే కనుక మీ ఇష్టం, దాన్ని నేనేం చేయలేను. కానీ మీ లైఫ్లోంచి ఎవరైతే మీరు వద్దనుకుంటున్నారో, మీరు వెళ్ళిపోవాలని వాళ్ళు అనుకున్నా, వద్దని మీరు అనుకున్నా, లీవ్ చేసేసేయండి రిలేషన్షిప్. మీరు కూడా ఒక డెసిషన్కి రండి. ఏదో ఒక రోజు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఒక్కరోజు మంచి రోజు డెసిషన్ తీసుకొని మీ లైఫ్లో మీకు ఏది కరెక్ట్, మీకు ఏది రాంగ్ అని అని చెప్పి డిసైడ్ చేసుకొని దాన్ని లీవ్ చేసేసేయండి. మాట్లాడండి, ఉండండి, జస్ట్ ఉన్నావా అంటే ఉన్నట్టు ఉండండి, అంతకుమించి ఇంకేం లేదు. మనము తల్లిదండ్రులు జన్మనిస్తే భూమి మీదకి వచ్చినాము. ఏదో అంటే మనకు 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 మనముగా బతకడానికి వచ్చినాం. సింగిల్గానే వచ్చినాం, సింగిల్గానే పోతాం. అంతకుమించి ఇంకో పది మందిని అయితే ఎంబడేసుకొని పోము. అయ్యో దేవుడా అని చెప్పేసి మనతో పాటు వాళ్ళు రారు. కష్టపెట్టడానికి, బాధ పెట్టడానికి చాలామంది వస్తుండొచ్చు. కాకపోతే మనం బాధలో ఉన్నప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళే ఇంపార్టెన్స్. మనం బాధలో ఉన్నప్పుడు మన పక్కన లేని వాళ్ళు, మన సంతోషంలో ఉన్నప్పుడు మన పక్కన ఉన్నవాళ్ళు చాలా తేడా ఉంది. బాధలో ఉన్నప్పుడు మన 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 వాళ్ళు, మనకు సంబంధించిన వాళ్ళు మన పక్కన ఉంటారు. మనం సంతోషంలో ఉన్న వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం మన మన పక్కన ఉంటారు. మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన పక్కన ఉండరు. సో దీంట్లో బాధ గొప్పదా, సంతోషం గొప్పదా అంటే బాధనే గొప్పది. నీ బాధలో, నీ ఏడుపులో, నీ కష్టంలో నీకు ఎవరైతే తోడుంటారో వాళ్ళ తోడును మీరు ఎప్పుడు వదిలిపెట్టకండి. వాళ్ళని ఎప్పుడు మీరు మోసం చేయకండి. అండ్ వన్ మోర్, ఎవరైతే మిమ్మల్ని మోసం చేసుకుంటూ ఇట్లాంటి అబద్ధాలు చెప్పుకుంటూ మీ లైఫ్లోకి అయితే లైఫ్లో ఉండి లైఫ్ లీడ్ చేస్తుంటారో, ఒకవేళ మిమ్మల్ని ఏ ఏమ ఏమని హర్ట్ చేసినా హర్ట్ చేయకపోయినా ఏం మాట్లాడతారో అది మీకు బాగా తెలుసు. రోజు క్వశ్చన్ చేస్తూ ఉంటారు ఇట్లా అట్లా అట్లా. వాళ్ళని మార్చుకో మార్చుకోవడానికి ప్రయత్నం చేసే బదులు మర్చిపోవడానికి ప్రయత్నం చేసే, వెళ్ళాలనుకున్న బద బంధాన్ని వెళ్ళనివ్వండి, పోయేటోళ్ళకి తొవ్వు ఇవ్వండి, అంతే. అంతకుమించి ఇంకా మిగతాది ఏం చేసేది లేదు. ఇంకోటి, ఒక ఒకటి ఒక్కరోజు మీరు స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోండి. ఎవరైనా సరే స్ట్రాంగ్గా వన్ డే ఒకరోజు మీ మీది కాదని ఒక ఒకరోజు మంచి డెసిషన్ తీసుకోండి. ఏంటంటే చాలామంది ఇప్పుడు బాధపడుతున్నారు, ఏమని బాధపడుతున్నారు, అక్క నా పర్సన్ అట్లా, నా పర్సన్ ఇట్లా, నేను ఏం చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. ఒకటి, మీరు మీరు పట్టుకుంటే వచ్చే ప్రేమ మీకు వద్దు, మీరు తీసుకోకండి. మీరు లాక్కొని లాక్కొని తీసుకోకండి. యాజ్ చేసి ఆ ప్రవర్తన అట్లనే ఉంది అండ్ వచ్చేసి పర్సన్ మారలేదు, ఫర్దర్గా ఏదో చేంజ్ అయింది అనుకుంటే మార్చుకోవచ్చు. కానీ ఆ మనిషి ప్రవర్తన ఎప్పుడూ అట్లనే ఉంటుంది, ఎప్పుడూ మార్చుకోవాలి అనుకున్న వాళ్ళని మాత్రం మార్చాలని చూడకండి. అంటే ఇది ఎందుకు చెప్తున్నావు అక్క ఈరోజు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీలో మీలో చాలా సమస్యలతో ఒక భార్య ఇద్దరు భ ఇద్దరు భర్తలు ఉన్న వాళ్ళు ఉన్నారు. లేదు అంటే లవ్ చేసి అదర్వైజ్గా ఇంకొక అమ్మాయిని లవ్ చేసే పర్సన్స్ ఉన్నారు. వాళ్ళే కావాలని మీరు అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ బంధాన్ని రిలేషన్లో ఉంచుకోవాలన్నా వద్దా అనుకునే పర్సన్స్ ఉన్నారు.
అండ్ వచ్చేసి ఒకళ్ళని ఇద్దరిని చేసుకొని, ఇద్దరిని పెళ్లి చేసుకొని, ఇద్దరు లైఫ్లు పాడు చేసి అటు ఇటు అన్నట్లుగా ఉండి మీకు మాయ మాటలు చెప్పి, అటు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జస్ట్ లీవ్ చేసి లైవ్లోకి రండి. ఒకవేళ మీకు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే, పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు రీడింగ్ చూసిన తర్వాత కానీ, రీడింగ్ చూసేటప్పుడు కానీ మీకు రెజొనేట్ అయినట్లు అనిపిస్తే కనుక పర్సనల్ రీడింగ్ పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. Thank you అండి, thank you so much అందరికీ కూడా. ఒకవేళ మీ పర్సన్ని అదర్వైజ్గా వేరే పర్సన్స్ ఏ బ్లాక్ మ్యాజిక్ మన్ను మశానం చేసి మార్చిర్రు అంటే సరే, దానికి చూద్దాము, దాని దాని గురించి ఆ దరిద్రం గురించి మాట్లాడుకుందాం తర్వాత. ఆల్రెడీ లేట్ అయిపోయింది సొల్లు అని అనుకుంటే మళ్ళీ నేనేం చేయలేను. నిన్న రాసిన వాళ్ళ పేర్లు అయితే తీద్దాము. ఇప్పుడు ఇంతమందికి ఇక్కడ పెట్టినాను, రాసేసి పెట్టిన, అన్నీ వేసిన, ఎందుకంటే లాస్ట్లో వచ్చిన వాళ్ళని కూడా కౌంట్ చేయాలి కదా, అట్లా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. Annapurna double four double four అండి. Annapurna double four double four, Annapurna double four double four. Arundhati Tirupati, Arundhati Tirupati half payment కట్టి రీడింగ్ తీసుకోమ్మా. నాగమణి, నాగమణి అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్ కట్టి రీడింగ్ తీసుకో. ఓకేమ్మా. నేను ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నా, తర్వాత ఎవరు ఏమో నాకు తెలీదు. నాగ నాగమణి థర్డ్ వచ్చింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కట్టి రీడింగ్ తీసుకోండి. అండ్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి Annapurna double four double four, Arundhati second ప్లేస్లో వచ్చింది. వాళ్ళైతే హాఫ్ పేమెంట్ కట్టి తీసుకోండి. ఇంకా నేను నోట్ చేసుకోవడం లాంటివి ఏం పెట్టట్లేదు, తీసుకోండి రీడింగ్. ఓకే, ఈరోజు మన కంటెంట్ అయితే తీసేసుకుందాము. గాడ్ ఏం మెసేజ్ ఇస్తారు, యూనివర్స్ ఎట్లా మెసేజ్ ఇస్తారు, వాళ్ళని బట్టి మనం గైడెన్స్ ఫాలో అవుదాం. ఓకే, thank you అండి, thank you so much. గట్లనే ఈరోజు మన కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుంది, just clarity. Okay, thank you.
Thank you universe, thank you, thank you angels. Correct ఇవ్వండి. Thank you universe, thank you, thank you angels. Three రెండు వచ్చినాయి. ఓకే. ఓకే, thank you అండి. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయంటే, మీ పర్సన్ ఎనర్జీస్ ఒక నెగిటివిటీ, ఒక దరిద్రం ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు ఈజీగా. ఒక ఏమంటారు, సంథింగ్ డిఫరెన్స్. ఒక్క కార్డు కూడా దీంట్లో పాజిటివ్ అనేది లేదు, టోటల్లీ నెగిటివ్. మీ పర్సన్ రెండు విషయాలలో జగిలవుతున్నారండి. ఎవరి విషయంలో అంటే మీ విషయంలో కావచ్చు, థర్డ్ పార్టీ విషయంలో కావచ్చు, రెండు విషయాలలో చాలా జగిలవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి సాడ్నెస్ అనేది ఎట్లా కనిపిస్తుందంటే, దరిద్రము రెక్కలు కట్టుకొని వచ్చి మరీ మీద వాళ్ళతో ఎట్లుంటుంది అట్లా. ఎంత మనీ ఉన్నా, ఎంత ఏది ఉన్నా, ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా, లైఫ్ లేకున్నా, అడక్క తిన్నా, అడక్క తినేటోడన్నా ప్రశాంతంగా ఉంటాడేమో అని మీ పర్సన్ మాత్రం ఇక్కడ పర్సన్ ప్రశాంతంగా ఉన్నట్లుగా లేదు. ఎందుకనంటే ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఒక చిల్లుబడ్డ కుండల నీళ్ళు పోస్తే ఆగుతాయా? ఆగాయి. అట్లనే ఒక మనసు విరిగిపోయిన మనిషికి అతకబెట్టాలంటే అతుకుతుందా? అతకదు. అట్లా తెగిపోయిన దారానికి ముడి లేకుండా అతకబెట్టగలుగుతారా? అతక. అట్లాంటి సిచ్యువేషన్లో ఇక్కడ మీ పర్సన్ అయితే ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. నేను తెలుగులో ఎందుకు అర్థ అర్థమయ్యేటట్టు మీకు చెప్తా అంటే, నేను చెప్పేది మీకు బుర్రకెక్కకపోతే నేను చెప్పి కూడా వేస్ట్ అని నా ఫీలింగ్, అందుకోసమే అట్లా చెప్తాను అనమాట. అయితే మీ పర్సన్ రెండు విషయాలలో జగులవుతున్నారు. మీరు ఏం చేసినా, ఏం చూపించినా, ఎంత ఏం చేసినా, పని కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ మీద చూపించేది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ ప్రజెంట్ ఫీలింగ్స్ అయితే అది ఏంది బూడిదలో పోసిన పన్నీర్ పరంగానే లాగానే కనిపిస్తుంది. చిల్లుబడ్డ కుండల నీళ్ళు వస్తూ ఉంటాయా? ఉండయి. ఆ పరంగానే కనిపిస్తుంది. And death card, death card వచ్చింది అంటే ఇప్పటిదాకా చేసిన కర్మలకు ఫలితం అనుభవించి మళ్ళీ రీబర్న్, కొత్తగా రీబర్న్ కావడం, ఇప్పటిదాకా చేసిన దానికి కర్మ కర్మ అనుభవించి రీబర్న్ కావడం. ఓకే. అండ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్, చాలా అబెండెన్స్డ్గా ఉన్నారు. డబ్బుల కోసం ఆలోచిస్తున్నారు. డబ్బుల కోసం ఆలోచించే వ్యక్తిత్వం గల పర్సన్ మీ పర్సన్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఆర్థికంగా కూడా సిచ్యువేషన్స్ బాగాలేవనే చెప్పాలి. అండ్ వచ్చేసి the chariot, మీ ఇద్దరి మధ్యలో టాక్సిక్ పర్సన్స్ ఇంకెవరో ఉన్నారు. ఆ విషయాన్ని మీరు తెలుసుకొని గమనించి ముందుకు వెళ్తే ఎవరు అన్నది కనుక్కుంటే తెలుసుకుంటే తెలుస్తుంది. మరి అక్క ఓళ్ళు జగిలవుతుర్రు అని అడిగితే నాకు తెలియదు. మీలో చూసే వాళ్ళలో ఎవరు జగిలవుతుర్రు, ఎవరు బాధపడుతుర్రు అనేది మీకు తెలుసు, నాకైతే తెలియదు. ఇక్కడ ఎందుకు ఈ ప్రేమ నిలుస్తలేదు, ఈ ప్రేమ ఎందుకు ఆగుతలేదు, మేము ఎందుకు సఫర్ అవుతున్నాము, మాకెందుకు ఇంత బాధ అవుతుంది, పెయిన్ ఎందుకు, మా పెయిన్ఫుల్ లైఫ్ ఎందుకు లీడ్ చేస్తున్నాం, అదోళ్ళది నాకు తెలియదు. అది మీకు మీలో ఎవరిది అన్నది మీకు తెలుసు. అండ్ డెత్ కార్డ్ వచ్చింది, ఇప్పటిదాకా కర్మ అనుభవించారు, దాని నుంచి రిమూవ్ అవుతుర్రు, రిబర్న్ అవుతుంది. ఎవరిది, ఎవరిదక్క అది మీరు తెలుసుకోవాలి. నాకు నాకు తెలియదు. ఎందుకంటే ఇవన్నీ తెలవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. ఓకే, ఎందుకనంటే చెప్తాను, ఇది మొత్తం మీదే అనుకుంటే అది మీ ఇష్టం, నేనేం చెప్పలేను. ఓకే, మొత్తం మీదే అయి ఉండొచ్చు, కాకపోతే దాంట్లో కూడా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలన్న విషయం మర్చిపోకండి. ఓకే, అండ్ మనీ విషయంలో చాలా అబెండెన్స్డ్గా ఉన్నారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. అండ్ the chariot, మధ్య ఇద్దరి మధ్యలో ఎవరో టాక్సిక్ పర్సన్స్ అయితే ఉన్నారండి. క్వీన్ ఆఫ్ సోర్స్, మీ పర్సన్ ఎవరి చేతిలో, థర్డ్ పార్టీ చేతిలో బందీగా ఉన్నారని అయితే క్లియర్గా అర్థమైపోతుంది. స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారని కూడా అర్థమైపోతుంది. స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బందికరంగా రాత్రులు ఫేస్ చేస్తున్నారు. స్ట్రెంగ్త్ ఎట్లున్నారంటే ఒక సాడ్ ఎనర్జీ నుండి ధైర్యాన్ని కూడా కట్టుకొని బతుకుతున్నారు మీ పర్సన్. ఎవరైనా సరే ఉండేది భూమి మీదకి వచ్చిన నాలుగు రోజులు, ఆ నాలుగు రోజులు కూడా ఇట్లా బతికితే ఈ బతికి ఈ బతికిన బతుకుకి ఒక అర్థం అంటూ ఉండదని నా ఉద్దేశం. అంటున్నాను కాదు, అంటే ఇది అందరికీ వర్తిస్తుంది. ఏందనంటే ఈ బతికిన బతుకు మీనింగ్ ఉండాలంటే ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, అంతే. నాలుగు రోజులు ఉంటున్నామా, ఆ నాలుగు రోజులు హ్యాపీగా ఉండి వెళ్ళిపోవాలి. పైనోడు ఎప్పుడో ఒకప్పుడు టికెట్ చింపుతాడు, చింపే చింపినప్పుడు ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది. కాకపోతే వెనక ముందు అంతే, ముందుగా వెళ్ళేటోళ్ళు ముందుగాల పోతారు, వెనుకోళ్ళు వెనుకలు పోతారు అన్నది కూడా కాదు. ఆ లైన్ ఉంది, ఒక పెద్ద లైన్ పెట్టిండు. ఆ లైన్లో అంటే మనం మనది ఏ నెంబరో తెలియదు, ఆ లైన్లో మనం కూడా ఉన్నాం, నిలబడ్డాం.
ఎప్పుడంటే పాస్పోర్ట్ ఇచ్చి వీసా ఇస్తే అప్పుడు మనం పోవాల్సిందే. అక్కో గిట్లా అంటున్నావు అని చెప్పేసి మీరు అస్సలే అనుకోవద్దు. ఎందుకనంటే పరమశివుడు ఇచ్చిండు, పుట్టించిండు, పుట్టించేటోడు ఆయననే, గిట్టించేటోడు ఆయననే. ఓకే, అట్లా అని చెప్పేసి చెప్తున్నా. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇట్లా దరిద్రపు ఎనర్జీలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇంకా మీ పర్సన్ అనుకోవడమా లేదంటే థర్డ్ పార్టీని అనుకోవడమా నాకు తెలియదు, కానీ మీరు ఎవరిని అనుకుంటారో అది మీ ఇష్టం. కాకపోతే థర్డ్ పార్టీ చేతిలో నరకం అనుభవిస్తున్నారు అనేది చెప్పుకోగలుగుతారు. రెండు విషయాలలో జగిలవుతున్నారు. అండ్ వచ్చేసి ఎంత మీరు మనీ కానీ, ఎంత ఏమంటారు స్ట్రెంగ్త్ కానీ, ధైర్యాన్ని కానీ, ఇంకెంత ప్రేమ కానీ చూపించినా అది ఎట్లుందంటే చిల్లులు పడ్డ కుండల నీళ్ళు పోసి తాగితే అట్లా అట్లా బురదల పన్నీర్లాగా అయిపోతుంది. కష్టము, ఆ ప్రేమ, అది ఎంత ఏది చూపించినా ఆ కేరింగ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, రీబర్న్, రీయూనియన్. మళ్ళీ డెత్ కార్డ్ వచ్చిందంటే రీబర్న్ అని అర్థము, కొత్తగా మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయడం అని అర్థం. మన విషయంలో చాలా అబండెన్స్డ్గా ఉన్నారు. మీ మధ్యలో ఇద్దరు టాక్సిక్ పర్సన్స్ ఎవరో ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ ఎవరో ఎవరి చేతిలో, క్వీన్ ఆఫ్ సోర్స్ ఎవరి చేతిలోనో అని నేను చెప్పా. ఇక్కడ ప్రత్యేకంగా అనిపిస్తుంది queen of swords third party చేతిలో బందీగా ఉన్నారు మీ పర్సన్. మీ దగ్గరికి రావాలని ఆతురుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, స్ట్రెంగ్త్ కూడగట్టుకుని బతుకుతున్నారు. నేను ఇక్కడ పర్టికులర్గా చెప్పాలంటే మీ పర్సన్ కష్టాల పాలయ్యారు, కష్టాలు పడుతున్నారని మాత్రం చెప్పగలుగుతా. థర్డ్ పార్టీ చేతిలో కీలు బొమ్మ అయ్యారని కూడా నేను చెప్పగలుగుతా. ఓకే, స్ట్రెంగ్త్ ధైర్యాన్ని కూడా కట్టుకొని బతుకుతున్నారు మీ పర్సన్. ఓకేనా? మరి ఇందులో ఎవరికి ఏది రెజొనేట్ అవుతుందో తెలియదు. Thirty or fifty percent resonate అయిందంటే కదా మీదే, అంటే అర్థం పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని. ఓకేనా? హాస్పిటల్కి పోతే వేలు వేలు ఖర్చు పెట్టుకుంటాం, కానీ మీ గురించి మీరు తెలుసుకోవాలంటే అది మీకు ఆతృత ఉండాలి, నాకు కాదు. ఓకేనా? అండ్ ఇప్పుడు నేమ్స్ ఎవరైతే వచ్చినాయో వాళ్ళు రీడింగ్ తీసుకోండి. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లా నడుస్తున్నాయి. మొట్టమొదటి మళ్ళీ డెత్ కార్డు, రీబర్న్. మళ్ళీ డెత్ కార్డ్ వచ్చిందంటే రీబర్న్ కావాలని అనుకుంటున్నారు మీ విషయంలో. మీ ఇద్దరి మధ్యలో ఏముంది? మీ ప్రజెంట్ మీ పార్ట్నర్ ప్రజెంట్ ఫీలింగ్స్ అయితే గట్లున్నాయి. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుంది చూద్దాం. ఈరోజు కార్డ్స్ కూడా మాట వింటలే.
ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటున్నారు. మీతో చాలా మంచి లైఫ్ లీడ్ చేయాలి. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కార్డ్. చాలా మంచి లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అంతా అంటే అని అన్ని ఎనర్జీస్ పెట్టుకొని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్యలో అంత అండర్స్టాండింగ్ ఉంది. కింగ్ ఆఫ్ కప్స్ మీకు ఆఫర్ చేయాలి, మిమ్మల్ని ప్రేమించాలి, మిమ్మల్ని చూసుకోవాలి, మీకు చెప్పాలి అని అన్ని చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఎందుకో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉండిపోయారు. అది మీరు అన్న మాట వలన వలన అక్కడ జరిగిన సిచ్యువేషన్ల వలన, లేదంటే వేరే వాళ్ళు అన్న మాటల వలన. కాకపోతే మీ పర్సన్ ప్రజెంట్ ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే మ్యారేజ్ మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే దూరం అయి ఉంటే దగ్గర అవుతారు అని అయితే రీబర్న్ డెత్ కార్డ్ వచ్చిందంటే రీబర్న్ అంటే అదే దగ్గర అవుతారు. మీ పర్సన్కి ఎప్పుడు మీరు అనుకుంటున్నారు నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీకు మధ్యలో నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది, అక్క థర్డ్ పార్టీ గోలా ఇది ఎప్పుడు ఉండేది, థర్డ్ పార్టీ కావచ్చు ఇంకెవరైనా అదర్స్ కావచ్చు, ఎప్పుడు ఉండేది, నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మీరు బాగా చింతపడుతున్నారు. చాలా బాగా అంటే సోంచాయిస్తున్నారు. అసలు మీకు ఏం సమజ్ కాకుండా ఆలోచనలు చేస్తున్నారు. ఏం చేయనో అర్థమవుతలేదు. ఎట్లుంది సిచ్యువేషన్ అంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందంటే ఉండాలని ఉన్నా ఉండలేని సిచ్యువేషను, ఆఫర్ చేయాలన్నా ఆఫర్ చేయలేని సిచ్యువేషన్ నడుస్తుంది. హార్ట్ బ్రేక్లో ఉన్నారు. అండ్ వచ్చేసి మ్యారేజ్ కార్డ్ వచ్చింది, పెళ్ళి చేసుకోవాలనుకున్నారు, ఆ పెళ్ళి తప్పిపోయిందా ఉందా తెలియదు. అండ్ వచ్చేసి పెళ్ళి చేసుకొని వాళ్ళైతే పెళ్ళి చేసుకుంటారు, ఒకవేళ పెళ్ళి చేసుకొని దూరమైన వాళ్ళైతే కలుస్తారు. కాకపోతే మీకైతే యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తుంది, జస్టిస్ న్యాయం జరుగుతుంది, మీకంటూ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి జస్టిస్ అయితే వచ్చింది. అండ్ మీ పర్సన్ బ్లాక్ మ్యాజిక్లో కూడా ఉన్నారండి. థర్డ్ పార్టీ దగ్గర సిచ్యువేషన్లో దగ్గర సిచ్యువేషన్లో బ్లాక్ మ్యాజిక్లో మీ పర్సన్ ఉన్నారు. మీ పర్సన్ అనుకొని కూడా ఏం లాభం లేదు. మీ పర్సన్ అంత ముందుకు ఎంత అంటే అంత షార్ప్ అయిన పర్సన్ ఇప్పుడు ఎవరైతే మొద్దువారిపోయారో, ఎవరైతే అసలు మైండ్ బుర్ర పనిచేస్తలేదు అంటున్న పర్సన్స్ ఎవరినైనా చూడండి. ఆ పర్సన్స్ మీలో ఎవరు ఎవరి పర్సన్స్ నాకైతే తెలియదు. ఎంత సాడ్ ఎనర్జీ అంటే ఇట్లా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు, అసలు ఏది జరగనట్టు, ఏదో జరుగుతున్నట్టు. ఎమోషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, సాడ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, దరిద్రం అంతా ఉంది. కాకపోతే ఏమీ చేయలేని ఒక నీచమైన స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అక్క ఇది నిజమే అని అనుకుంటే అది మీదే అనుకుంటే ఇందులో ఎవరు ఆ పరిస్థితులలో ఉన్నారో నాకు తెలియదు. ఎవరు ఏవైతే శివయ్య చెప్పిస్తాడో గవే చెప్తా. ఇది ఎవరి కోసం చెప్పిస్తుండో నాకు తెలియదు. ఏదైతే వస్తుందో గదే చెప్తాను. అట్లాంటి పర్సన్ మీ ప ఆ ఎనర్జీలో అట్లాంటిది మీ మధ్యలో జరుగుతుంది. ఆ ఎనర్జీలో ఉన్నారు, అట్లాంటిది మీ మీ మధ్యలో జరుగుతుంది. అండ్ వచ్చేసి the world. The world అంటే మీరేం చేస్తున్నారు? చూసి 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 విసిగెత్తి ఒక గిరి గీసుకొని, the world the world గిరి గీసుకొని మీ ప్రపంచంలో మీకు మీరుగా మీరు మీరుగా సాధించాలనే తపనతో మీరు మీరుగా ఏదైనా సరే, ఇంక ఏదైనా సరే సస్తా సస్తా బత్త బత్త అన్నట్లుగా మీరు మీకు మీరు ఒక గిరి గీసుకొని ఆ గిరిలో బతుకుతున్నట్లయితే కనిపిస్తుంది. అండ్ ఒక వన్ మోర్ ఏంటంటే మీ పర్సన్స్ తోటి చూసి చూసి మీరు విసిగిపోయి ఉన్నారని కూడా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని మీ పర్సన్కి ఉంది, బట్ ఎందుకు మరి అక్క లీడ్ చేస్తలేరు? నేను నేను ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నా? నేను ముందులాగా ఎందుకు ఉండలేకపోతున్నా? సిస్టర్, అమ్మ చెప్పండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఇట్లా ఎందుకు జరుగుతుంది? నేను చెప్పండి చెప్పండి అంటే ఫ్రీగా ఏం చెప్పలేనండి. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఫ్రీగా చెప్ప మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కనుక paid personal reading for paid, మిగతాదంతా నథింగ్. ఈరోజు వస్తుందా రేపు వస్తుందా నా నెంబర్స్ వస్తాయా అని కాదు. మీరు తీసుకోవాలనుకుంటే హెల్త్ బా బాగా చేసుకోవాలనుకుంటే డాక్టర్ ఉన్నాడా లేదా చూసుకోవాలి తప్పితే ఏమంటారు, నాకు ఫ్రీ ట్రీట్మెంట్ ఎప్పుడు జరుగుతుంది, ఆఫర్ ఎప్పుడు పెడతాడు అని చెప్పేసి వెయిట్ చేయొద్దు అని నా ఉద్దేశం అంతే. అర్థమవుతుందా? ఎప్పుడైనా రావచ్చు, వచ్చినప్పుడు మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ తీసుకోండి. రెగ్యులర్గా లాగానే కామెంట్ చేయండి. ఆ కామెంట్లో మీది వస్తే తప్పకుండా మళ్ళీ అప్పటికి మీరు వేరే సమస్య మీద కూడా తీసుకోవచ్చు. కానీ అది ఎప్పుడు వస్తుంది, ఎన్నాళ్ళకు వస్తుంది? ఈరోజు మనకు రోగం వస్తే, ఈరోజు జ్వరం వస్తే ఇంకొక వారంకో మూడు రోజులకు నాలుగు రోజులకు చూస్తే అప్పుడు సెటిల్ అవుతామా? కాం కదా. అది ఇంకా జరంతా పుండు అంటే జరంత పెద్దగా అయ్యి విషం అవుతుంది. అందుకని ఎప్పుడు దానికి అప్పుడే ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిదని నా ఉద్దేశం. మీ పర్సన్కి హ్యాపీగా మీతో ఉండాలని ఉంది, మీకు ఆఫర్ చేయాలని ఉంది. కాకపోతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, సాడ్ ఎనర్జీలో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బాధపడుతున్నారు. మ్యారేజ్ అయ్యి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారని నాకు అనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళు కూడా బాధపడే చా లవ్ పేరుతో మోసపోయి బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని ఇక్కడ కనిపిస్తుంది. అండ్ జస్టిస్, న్యాయం అయితే జరుగుతుందట. యూనివర్స్ మీకు న్యాయం అయితే చేస్తుందట, అన్యాయం చేయరట, న్యాయం అయితే చేస్తారట. అండ్ వచ్చేసి మీ పర్సన్ బ్లాక్ మ్యాజిక్లో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వచ్చేసి సాడ్ ఎనర్జీలో ఉన్నారు, నైన్ ఆఫ్ వాన్స్ ఇక్కడ సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఎంత సాడ్ ఎనర్జీ అంటే ఇంకా ఒక పర్సన్ ఇంకా ఎట్లా అనంటే అసలు ఎంత వీక్గా మైండ్ మాట ఒక ఒకప్పుడు మీరు చూసిన పర్సన్ కాదు, ఒకప్పుడు మీరు మాట్లాడిన పర్సన్ కాదు, ఒకప్పుడు మీరు ట్రీట్ చేసిన పర్సన్ కాదు అనుకునేంతగా అనుకునే అంతగా మీ పర్సన్ అయితే ఎనర్జీస్ మారిపోయినాయి అయితే చెప్పుకోగ చెప్పుకోగలుగుతాం. అండ్ the world, మీరు వచ్చేసి ఇది చూడలేక మీ అంతలో మీరు గిరిగీసుకొని, మీకు ప్రేమ ఉన్నా, మీకు ఇంకే ఎమోషన్ ఉన్నా, మీకు ఏది ఉన్నా కానీ మీరు మాత్రం మీ పరిచ ప్రపంచంలో గిరిగీసుకొని ఉన్నారు. మీకు ఎంత పేద పెయిన్ అవుతుంది, ఎంత బాధ అవుతుంది, ఎంత గోసపడుతుర్రు, ఎంత ఇదవుతుర్రు అన్నది ఆ భగవంతునికి తెలియాలి, మీకు తెలియాలి. అంతకు మించిగా నేనేం చెప్పలేను. ఓకే, మన ఏంజల్స్ని అడుగుదాము, మన ఏంజల్స్ ఏం చెప్తారు. ఇదండి, మీకు అర్థమైంది కదా. మీ థర్డ్ పార్టీ ఎమోషన్స్, మీ థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ ఫీలింగ్స్ అంత సాడ్ ఎనర్జీలో ఉన్నాయి. ఇప్పుడు మీ ఎన మీ దగ్గరికి రావాలని మీ పర్సన్, మీకు మీ పర్సన్ మధ్యలో ఈ ఎనర్జీస్ ఉన్నాయి. ఓకే, మరి యూనివర్స్ ఏం బ్లెస్సింగ్స్ ఇస్తారో అడుగుదాం, అడిగి తెలుసుకుందాం. ఓకే, ఇది మీ పర్సన్ మనసులో ఉన్న కరెంట్ ఫీలింగ్స్ అవి, మీకు మీ పర్సన్కి మధ్యలో జరుగుతున్న సంఘర్షణ ఇది. ఓకే, thank you అండి, thank you so much, thank you all అందరికీ కూడా. ఓం నమః శివాయ. You are ready, మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. రికవరీ ఫస్ట్, బాధపడకుండా ఏడ్చేటోళ్ళు ఏడుపు బంద్ చేయరు, హెల్త్ బాగాలేని హెల్త్ మంచిగా చేసుకోండి, ఆలోచించేటోళ్ళు ఆలోచన బంద్ చేయరు. ఫస్ట్ మిమ్మల్ని మీరు రికవరీ చేసుకోర్రి. ఈ సొల్యూషన్ మీకోసమే పంపిస్తున్నాం, ఫస్ట్ మీరు రికవరీ కర్రీ అని అయితే మన యూనివర్స్ మెసేజ్ చేస్తున్నారు. Listen your listen to your intuition. Me intuition మీకు ఏదో చెప్తుందట, దాన్ని వినండి, బాగుపడతారని చెప్పేసి మన ఏంజల్స్ చెప్తున్నారు. Let's go, ముందుకెళ్ళండి. ఈ వీడియో మీకు మీ ముందరికి వచ్చిందంటే మీకు ఏదో మంచి జరుగుతుంది, ముందుకెళ్ళండి. ఏ పని ఆపొద్దు, వర్క్ ఆపొద్దు, ప్రొఫెషన్గా చేసే జాబ్ ఆపొద్దు, జాబ్ ఆపొద్దు, ఏది ఆపొద్దు, అన్నిట్లలో ముందుకెళ్ళండి అని చెప్తాం. Ask from help from others. మీరు వేరే వాళ్ళ హె హెల్ప్ తీసుకుంటే చాలా బాగుంటుంది మీ విషయంలో అని చెప్పేసి. ఏంటి ఏంది ఏంది అని తెలుసుకో. The situation will improve. ముందు ముందు సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందట. టెన్షన్ పడకండి, అసలే బాధపడకుర్రి. రికర్నెన్సర్, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి ఫస్ట్. వెయిట్, ఆగండి. ఆయన ఏమంటారు, బాధపడి ఏడ్చి ఇంకో ఇంకేమో ఇదంతా కాకండి. ఓకే, అండ్ ఆపర్చునిటీ, మీకు లైఫ్లో మంచి ఆపర్చునిటీ ఉన్నాయట. మీ ఆపర్చునిటీ ఏందో మీరు చూస్ చేసుకోండి. ఓకే, ఈ ఆపర్చునిటీ ఎవరి కోసం ఇస్తున్నారు ఏంజల్స్? వెయిట్, ఎవరిని ఆగమంటున్నారు? ఆగమని చెప్పి మాత్రం చెప్తున్నారు, ఆగమంటున్నారు. Will be situation improve అవుతుందని ఎవరికో ధైర్యం చెప్తున్నారు, ఎవరికో నాకు తెలియదు. ఇదంతా తెలుసుకోవాలంటే ఏం చేయాలి? పర్సనల్ రీడింగ్ తీసుకోవాల్సిందే. Take action, take action, take action తీసుకోమంటున్నారు. ఇందులో యూనివర్స్ ఏంజల్స్ ఎంతమందికి మెసేజ్ ఇచ్చిర్రు అన్నది మీరు చెప్తే నాకు తెలుస్తుంది. టేక్ యాక్షన్ తీసుకోమంటున్నారు. ఆపర్చునిటీ లైఫ్లో ఉందంట, మంచి ఆపర్చునిటీ ఉందంట. సరే, thank you thank you so much అండి. Thank you అందరికీ కూడా. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీకు మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది అండ్ యూనివర్స్ ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి. Okay, take action. Okay, మీ నేను చెప్పింది మీకు fifty or sixty percent result అయినా థర్టీ పర్సెంట్ రిజల్ట్ అయినా అది మీదే అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గట్లనే ఈ రోజు అయితే మూడు నెంబర్స్ వచ్చినాయి. ఆ నెంబర్స్ అయితే అనౌన్స్ చేసిన అనౌన్స్ చేసిన మళ్ళీ ఎప్పట్లాగానే ఇళ్ళనైతే వేయడం అయితే జరిగింది. ఓకే, మళ్ళీ ఇంకా నాకైతే నాగలక్ష్మి ఫస్ట్ అయితే వచ్చింది. Annapurna double four double four, Arundhati Tirupati. Okay, ముగ్గురు పేర్స్ వచ్చి పేర్లు వచ్చినాయి. అరుంధ అరుంధతి తిరుపతి మూడో నెంబరు, అన్నపూర్ణ రెండో number, Nagalakshmi first number. Okay, call చేయండి. కాల్ చేయాలి అనుకున్న వాళ్ళు కాల్ చేసి మీ రీడింగ్ అనేది మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓకే అండి, thank you so much అండి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీతో ఉన్నది మీ సుమ. Bye, thank you.